Welcome to Simhapuri news. Nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్లో చిరంజీవి యువత గౌరవ అధ్యక్షులు అప్పలరాజు కుమార్ జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలోని పలు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున చిరంజీవి యువత పాటు ఆయన అభిమానులు విచ్చేసి భారీ కేకులు కట్ చేశారు. పెద్ద ఎత్తున బాణసంచా కాల్చారు. చిరంజీవి యువత నేత కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాజకుమార్ జన్మదినం పురస్కరించుకొని అన్నదానం, రక్తదానం శిబిరంతో పాటు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. వీఆర్సీతో పాటు అనేక అనాథాశ్రమంలో మొత్తం 12 ప్రాంతాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో కొట్టే వెంకటేశ్వర్లు, రవికుమార్, పవన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
అశోక్, ఈరోజు సేవ దృక్పథం కలిగినటువంటి సరయు రాజ్ కుమార్ సార్ జన్మదినం సందర్భంగా మేము చంద్రగిరి అశోక్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క జన్మదినం సందర్భంగా నెల్లూరు నగరంలో పలు అన్నదాన కార్యక్రమాలు, పలు దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇదే విధంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి, అదేవిధంగా మన రాజ్ కుమార్ సారు అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యవంతంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దేవుడి దయ వల్ల చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
సరయు గ్రూప్స్ అధినేత, మంచి మనిషి, మంచి వ్యక్తి, ఎంతోమంది
పైకెత్తాలి.
పేద ప్రజల్ని ఆదుకుంటున్నటువంటి వ్యక్తి శ్రీ అప్పల రాజ్కుమార్ గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు సిటీ రూరల్ పరిధిలో దాదాపుగా 7,000 మందికి అన్నదాన కార్యక్రమాలని ఏర్పాటు చేయడం జరిగింది ఆయన రాజ్ కుమార్ గారి యువత ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈరోజు చిరంజీవి గారు ఆయన అభిమానుల చేత ఎన్నో సేవా కార్యక్రమాలని మా ద్వారా చేపిస్తున్నటువంటి భాగంలో రాజ్ కుమార్ గారు కూడా చిరంజీవి యువత గౌరవాధ్యక్షుడిగా ఉండి ఎన్నో రక్తదాన శిబిరాలు కావచ్చు, మెడికల్ క్యాంపులు కావచ్చు, ఐ క్యాంపులు కావచ్చు, దాదాపుగా ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, ఇట్లా ఎన్నో సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఎంతోమంది పేద కుటుంబాలని ఆదుకుంటూ మంచి మనిషిగా, మంచి వ్యక్తిగా ఈ మధ్యకాలమే వాళ్ళ అమ్మగారు చనిపోవడం కూడా జరిగింది. సుశీలమ్మ ఫౌండేషన్ అనే ట్రస్ట్ పెట్టి తద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అప్పల రాజ్ కుమార్ గారు ఆయన చేస్తున్నటువంటి ప్రతి వ్యాపారం బాగా జరిగి మంచి లాభాలు గడించి ఆయన ఆయన కుటుంబం నిండు నూరేళ్లు అష్టైశ్వర్య ఆరోగ్య బలాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా రాయించి ఎంతోమంది పేద ప్రజలకి దారి చూపించాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున, అదేవిధంగా రాజ్ కుమార్ యువత తరపున మేమందరం కోరుకుంటున్నాం.